నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము గ్రేవ్స్ డిజీజ్ గురించి మాట్లాడుతున్నాము. సో గ్రేవ్స్ డిజీజ్ అనేది మనకు ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. దీంట్లో మనకు మన ఓన్ ఇమ్యూన్ సెల్స్ మనం తెలియక మన థైరాయిడ్ గ్లాండ్ పైన ఎక్కువ హైపర్ యాక్టివిటీ అంటే ఎక్కువ హార్మోన్ని విడుదల చేస్తూ ఉంటుంది. దీనివల్ల మనకు మన బాడీ యాక్టివిటీ అయితే ఏముంటుంది, చాలా తొందర తొందరగా ఎగ్జాస్ట్ అవుతుంటాం, అంటే కొంచెం పని చేసిన అలసిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. సో బేసికలీ ఇది కారణం వచ్చేసి మనకు one of the reason is ఒకటి వంశపారంపర్యంగా ఎవరికైనా ఉంటే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మన ఓన్ రోగనిరోధక శక్తి ఏముంటుంది, దాంట్లో ఉన్న చిన్న చిన్న సెల్స్ మన ఓన్ థైరాయిడ్ గ్లాండ్ పైన దాడి చేసి ఎక్కువ థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తి చేసేటట్టు చేస్తూ ఉంటుంది. కొన్ని సిమ్టమ్స్ ఏమైతే ఉంటుందంటే దీంట్లో ఫస్ట్ మన కండ్లు మనం చూసిన వెంటనే మన ఐజ్ అనేది చాలా పెద్దగా ఎన్లార్జ్డ్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం కొంచెం పని చేసిన అలసట, కొంచెం చిన్నగా వాక్ చేసిన ఒక చిన్న పని చేసేసిన అలసట అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఎక్కువ స్వెట్టింగ్, ఎంత స్వెట్టింగ్ అంటే వాళ్ళు కొంచెం పని చేసినా ఇంకా ఏదో చాలా పని గంటల నుంచి నేను పని చేస్తున్నా అన్నట్టు వాళ్ళకి అంత చెమటలు అనేది కారుతూ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు ఏది ఫుడ్ తీసుకున్నా మంచిగా వాళ్ళకి డైజెషన్ కాక కొంచెము వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. సో ఇది మనకు కొన్ని సిమ్టమ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు డయాగ్నోసిస్. సో దీంట్లో మనకు ఫస్ట్ వచ్చేసి మనకు థైరాయిడ్ హార్మోన్ మొత్తం ప్రొఫైల్ కావాలి, T three, T four, T S H, మళ్ళీ యాంటీ ఇమ్యూనోగ్లోబిన్ ఏముంటుంది మనకు అదొకటి టెస్ట్ చేయాల్సింది వస్తుంది. నెక్స్ట్ మనకు imaging of the thyroid gland, అంటే ఒక్కొక్కసారి ఎక్సెసివ్ పేషెంట్ చూసుకోకుండా పది సంవత్సరాలు అట్లా అయిపోయింది పేషెంట్కి అని అంటే మనం థైరాయిడ్ గ్లాండ్ యాక్టివిటీ అంటే ఎంత ఎన్లార్జ్మెంట్ ఉండదు, లేదంటే వేరే ఏదైనా కాంప్లికేషన్స్కి అది పోయిందా అని కంపల్సరీ థైరాయిడ్ స్కాన్ చేయాల్సింది వస్తుంది. కొన్ని మెడిసిన్స్ హోమియోపతిలో అయితే మనకు థైరాయిడ్నం సిక్స్ ఎక్స్, థైరాయిడ్నం త్రీ ఎక్స్, మళ్ళీ అయోడమ్ ఉంది. సో మనకు చూసుకుని జెనెటిక్ సిమిలం కాన్స్టిట్యూషన్ మెడిసిన్స్ని ఇవ్వబడుతుంది. పరిణితులైన డాక్టర్స్ని కన్సల్ట్ చేసి తర్వాతనే మెడిసిన్స్ని మీరు తీసుకోవాలి. దీంతోపాటు కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సింది, ఎస్పెషల్లీ మనకు క్యాబేజ్, కాలీఫ్లవర్ అనేది మీరు వాడొద్దు. రెగ్యులర్గా వాకింగ్, మళ్ళీ స్ట్రెస్ ఎక్కువ కాకుండా కొన్ని యోగా, మెడిటేషన్ అనేది చేయాలి. Thank you.